So first starting with sir Raju garu. So TS movement sir, so ఎన్ని సబ్జెక్ట్స్ ప్రిలిమ్స్ లెవెల్లో ప్రిపేర్ అవుతున్నా మళ్ళీ మెయిన్స్కి వచ్చేసరికి కమింగ్ టు నేను గ్రూప్ 2 గురించి మాట్లాడుతున్నాను. సో టిఎస్ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎక్కువగా డేట్స్, హిస్టరీ కానీ ఈవెంట్స్ కానీ ఎక్కువగా ఉంటాయి. So first and foremost doubt స్టూడెంట్స్కి అబ్బా ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేది వస్తుంది. సో దాని గురించి ఏం చెప్తారు సార్?
మొదటగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులందరికీ CSB academy తరఫున అందరికీ రాబోయే నోటిఫికేషన్ల దృష్ట్యా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించి మరి ఎలా చదవాలి తెలంగాణ మూమెంటు, అదేవిధంగా తెలంగాణ మూమెంటు ఆ ఉద్యమ చరిత్రకు సంబంధించి గ్రూప్ 1కు సంబంధించి కూడా మరి మొదటగా గ్రూప్ 2కు సంబంధించి చూస్తే మనకు ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్లో తెలంగాణకు సంబంధించి కల్చర్కి సంబంధించినటువంటి అంశాలు అడగడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా నాలుగో పేపర్లో తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటు గురించి 150 మార్కుల ప్రశ్నాపత్రం అనేది ఉందండి. మరి జాబును డిసైడ్ చేసే ఫ్యాక్టర్ ఏదంటే తెలంగాణ ఉద్యమం. ఎందుకంటే ఒక కథలాగా మనం చదవచ్చు దీన్ని. 1948వ సంవత్సరం నుంచి 2014 రాష్ట్రం ఏర్పడే వరకు ఉన్నటువంటి అంశాలను 150 మార్కుల కింద 3 దఫాలుగా ఇవ్వడం అనేది జరిగింది. అందులో మన CSB academy తరపున విద్యార్థులకు పూర్తిగా అంటే 48 కన్నా ముందు నిజాం గవర్నమెంట్లో ఏం జరిగింది, అంతకన్నా ముందు జరిగిన అంశాలేంటి తెలుసుకుంటూ క్లుప్తంగా అక్కడి నుంచి రావడం అనేది జరుగుతుంది. సో అందువల్ల ఈ మన అకాడమీ తరపున రాబోయే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే తొందరలో గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్లలో ప్రతి పిల్లవాడిని ఇంటెన్సివ్ కేర్ లాగా తీసుకుంటూ వాళ్లకు బేసిక్ నాలెడ్జ్ లేకున్నా కూడా అనలైటికంగా అప్లికేషన్ మెథడ్లో సిలబస్ను పూర్తిగా మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత రెండోది, మన అకాడమీలో వాటిని మల్టిపుల్ చాయిస్ అడిగినప్పుడు గ్రూప్ 1లో గ్రూప్ 2లో ఎలా రాయాలి, వాటిని మనం సబ్జెక్ట్ చెప్పినప్పుడే వాళ్ళ క్వశ్చన్లు కూడా ఎట్లా అడుగుతారో చెప్పడం జరుగుతుంది, మోడల్ క్వశ్చన్స్. అదేవిధంగా గ్రూప్ 1కి వచ్చేటప్పటికి యాన్యువల్ అంటే మెయిన్స్ ఎగ్జామ్లో మరి ఇచ్చిన సిలబస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్వశ్చన్లు ఎట్లా ఫ్రేమ్ చేసే అవకాశం ఉంది, ఆ క్వశ్చన్లు ఇచ్చినప్పుడు మరి ఆన్సర్ ఎలా రాయాలి, దానికి మనకి ఇచ్చినటువంటి టైంలో ఎలా రాయాలనేది ఇంట్రడక్షన్ కానీ, డేట్ అంటే అదేవిధంగా కంటెంట్ కానీ, కన్క్లూజన్ కానీ, ఈ మూడు మేము క్లాస్లో పర్టికులర్గా ప్రతి పిల్లవానికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మన CSB అకాడమీలో. దాంతో గతంలో ఏ ఇన్స్టిట్యూట్ సాధించినటువంటి విజయాలు ఒక CSB అకాడమీకే సాధ్యమైందంటే కేవలం ఇలాంటి విశ్లేషణ ఇక్కడ దొరుకుతుంది, అందువల్ల మాత్రమే సక్సెస్ సాధ్యమవుతుంది. అదేవిధంగా మరి పిల్లలను ఎప్పటికప్పుడు మోటివేషన్ చేసుకుంటూ మనకు ఒక ప్రోవర్బ్ అనేది ఒక సామెత తెలంగాణలో ఉంటుంది, ఎప్పుడు వచ్చినా కాదు బుల్లెట్ దిగిందా లేదా అనేది ఒకటి, ఎప్పుడు వచ్చినామా కాదు ఆ మేడం, ఎప్పుడు వచ్చినామా కాదు అకాడమీకి, ఈ అకాడమీ నుంచి ఉద్యోగంతో బయటికి వెళ్ళినామా లేదా అనేది లెక్క.
కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఉద్యోగం రాదనుకోవాలి, ఇక్కడ తప్ప ఇంకెక్కడ ఉద్యోగం రాదనుకోవాలి, మీకు తప్ప ఉద్యోగం ఎవరికి రాదనుకోవాలి. అదొక్కటి చేసే బాధ్యత CSB academy మీద ఉంది. ఇక్కడ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో ఒక సీనియర్ ఫ్యాకల్టీ బృందం అనేది ఎప్పటికప్పటికు పిల్లలకు మోటివేషన్ చేసుకుంటూ ఒక బ్రహ్మాండమైన అద్భుతమైన విజయాలు తెలుగు రాష్ట్రాల్లోనే నెంబర్ 1 ఇన్స్టిట్యూట్గా ఎందుకు ఉందంటే CSB academy కారణం ఈ విశ్లేషణ ఒకటి. రెండోది ఎగ్జామ్స్ నిర్వహించడం. ఎంత బాగా మనం చదివినప్పటికీ కూడా మనం ఎక్కడ తప్పులు చేస్తున్నాం అనేది ఎగ్జామ్ రాస్తేనే రెక్టిఫై అవుతుంది. అది ఇక్కడ జరుగుతుంది. అంటే సిలబస్లో ఉద్యమ చరిత్రలో 1948 నుంచి 2014 వరకు 3 దఫాలుగా ఉన్న అంశాన్ని క్లియర్గా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అనేక రకాల పుస్తకాలు మేము చదివి పిల్లలకు అరటి పండు వచ్చినట్టు చెప్తుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే గ్రహించి అనలైజ్ చేసుకొని ఎగ్జామ్ రాయడం తప్ప వాళ్ళు చేసే ప్రయత్నం ఎక్కువ ఏం లేదు. వాళ్ళతో పాటు మేము కూడా ముందడుగేస్తూ ఈ సబ్జెక్ట్ని కులంకషంగా చెప్తూ ఈ అకాడమీలో వాళ్ళు విజేతలు కావడానికి మేము వాళ్ళతో పాటు ముందుకు నడుస్తున్నాం. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఇక్కడ నమ్మశక్యంగా ఎందుకున్నారంటే కారణం అదొక్కటే. మేము సొంత బిడ్డల్లాగా వాళ్ళని చూసుకుంటూ ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకైతే ఇక్కడికి పంపించారో దాన్ని మేము గుర్తు చేసుకుంటూ వాళ్ళకన్నా ముందే వాళ్ళకు విశ్లేషణ చేస్తూ ముందుకు నడిపించడం జరుగుతుంది. అందువల్ల ఒక నమ్మకంతో తల్లిదండ్రులు ఏ బాధ్యతతోన ఏ విధంగా ఇక్కడికి పంపినరో వాళ్ళని ఆ విధంగా తీర్చిదిద్దడమే మా CSB academy లక్ష్యం. అందువల్ల సక్సెస్ఫుల్గా రాబోయే గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు కానీ భవిష్యత్తులో ఇంకా రాష్ట్ర స్థాయిలో వచ్చే విషయాల్లో కానీ నోటిఫికేషన్లో పూర్తిగా అకాడమీ అనేది అండదండలు విద్యార్థులకు ఉంటుంది. సబ్జెక్ట్ను నేర్పిస్తాం, ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాం, ఆ విధంగా విశ్లేషణ చేయడం అనేది మీకు జరుగుతుంది. కాబట్టి సక్సెస్ఫుల్కి ఇదే మొదటి మంత్రం, మొదటి కారణం madam.
Okay sir, perfect. And main గా మనము CSB IAS అకాడమీలో స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో డౌట్స్ అంటే జనరలీ చాలా డౌట్స్ అడుగుతూ ఉంటారు స్టూడెంట్స్. సో ఎలాంటి డౌట్స్ అడుగుతుంటారు అండ్ మీరు వాటిని ఎలా రిఫర్ చేస్తారు sir? So anyone can answer.
మరి విద్యార్థులు జనరల్గా ప్రశ్నలు ఎట్లా వస్తుంటాయి అంటే, ఒకవేళ స్టూడెంట్గా నేనున్నా కూడా ఫస్ట్ రాష్ట్రంలో బెస్ట్ ఇన్స్టిట్యూట్ ఏంది అని ఆలోచించినప్పుడు అక్కడ ఉండేటటువంటి డైరెక్టర్లు, చైర్మన్లు కానీ ఫ్యాకల్టీ కానీ గురించి ఆలోచించడం, దానివల్ల ఎక్కువ ఎవరు మంచిగా ఉన్నారో చూసుకొని ఎక్స్పీరియన్స్తో కూడిన వాళ్ళ టీమును వాళ్ళు ఫస్ట్ ప్రాక్టీస్తో సెలెక్ట్ చేసుకోవటం. రెండోది, మరి అక్కడ మనకు జాబ్ ఓరియంటెడ్గా క్వశ్చన్లు అడిగేటప్పుడు అనలైటికల్గా అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్లు మాకు అక్కడ సబ్జెక్ట్ టీచ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా లేదా అనేది ఒకటి. రెండోది, చదివిన దాని మీద ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారా లేదా ఒకటి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మరి సిలబస్ ఇక్కడ ఏ సిలబస్ ఫస్ట్ మనకు స్టూడెంట్కు ఏ సిలబస్ TGPSC కానీ అక్కడ APPSC కానీ ఎగ్జామ్ ఇచ్చేటప్పుడు సిలబస్ కాపీ అనేది విడుదల చేస్తారు. ఆ సిలబస్ కాపీ మీద మనకు ఫస్ట్ అవగాహన ఉంటే 50% సక్సెస్ మనకు వచ్చినట్టు. తర్వాత పుస్తకాలు ఏమైనా తీసుకోవాలా లేకుంటే ఏమైనా ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇస్తున్నారనే డౌట్ జనరల్గా విద్యార్థులకు వస్తుంటుంది. అప్పుడు ఇన్స్టిట్యూట్ వాళ్ళు ప్రత్యేకంగా మెటీరియల్ ఇచ్చినప్పటికీ పూర్తిగా దాని మీద ఫస్ట్ ప్రియారిటీ ఇస్తూ అర్థం చేసుకొని చదవటం. రెండోది, ప్రైవేటు ఆథర్స్ దగ్గరికి వెళ్లకుండా ఓన్లీ గవర్నమెంట్ ప్రింట్ చేసిన పుస్తకాలు అథెంటిక్గా తీసుకోవాలి. అవి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి స్కూల్లో మనకు సీసీ మెథడ్లో ఉంటుంది కాబట్టి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సంబంధించినటువంటి యూనివర్సిటీకి సంబంధించినవి లేదా ఇట్లాంటి పుస్తకాలు తీసుకొని చదవటం అనేది ఫస్ట్ ప్రియారిటీ వారు. దీనివల్ల విద్యార్థులు ఇవన్నీ కూడా ఎక్కడ లభిస్తున్నాయో చూసుకొని వాళ్ళు కోచింగ్ రావటం అనేది జరిగింది. కోచింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ కళ నెరవేర్చడం మా బాధ్యత. అది పూర్తిగా విద్యార్థులకు ఉన్న డౌట్లను రెక్టిఫై చేస్తూ, ఏమైనా నిరుత్సాహపడి ఉన్న వాళ్ళు మోటివేషన్ చేసుకుంటూ, వాళ్ళకు ఒక మార్గదర్శకత్వం చేస్తూ వాళ్ళను ముందుకు నడిపించి ఈ CSB academy తరఫున ప్రభుత్వ ఉద్యోగులు తీర్చడం మా యొక్క బాధ్యత. ఎందుకంటే ఏ విద్యార్థి అయినా ఏ వ్యక్తి అయినా కూడా జీవిత పోరాటం ఇది. ఎందుకంటే ఏదో ఆడుతూ పాడుతూ 4 రూపాయలు ఉన్నాయి కోచింగ్ తీసుకుందాం అనేది కాదు. ఒక లైఫ్ పణంగా పెట్టడం, ఒక కుటుంబాన్ని ఇక్కడ బాగుపరచుకోవడం, తను బాగుపడడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన CSB academy అనేది పనిచేస్తుంది. కాబట్టి జనరల్గా స్టూడెంట్ ఓరియంటెడ్లో ఇట్లాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు దాన్ని క్లారిటీగా ఒక తల్లిదండ్రులాగా మేము కూడా వాళ్ళు క్లారిటీ ఇవ్వడం మా బాధ్యత. అందువల్ల వాళ్ళు సక్సెస్ కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
Okay sir, and also students అడిగే మెయిన్ డౌట్స్ అంటే సీక్వెన్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అండ్ డేట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈవెంట్స్ తగ్గట్టుగా, మెయిన్ గా మీరు తెలంగాణ మూవ్మెంట్ కాబట్టి సో దాని.
ఓకే, కొంతమంది సమాజంలో మీరు అన్నది గుడ్ క్వశ్చన్ మేడం, కానీ దానికి ఆన్సర్ ఏంటంటే సమాజంలో విద్యార్థులు సార్ మరి హిస్టరీకి సంబంధించో లేదా ఇంకో సబ్జెక్ట్ సంబంధించో చాలా పెద్ద మొత్తంలో సిలబస్ ఉంటుంది, ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా, కొండ గుర్తులు ఉన్నాయా అట్లాంటివి పడతారు. కానీ విద్యార్థులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే ఆ కొండ గుర్తులు, ఆ ఇంటూ మార్కులు అవన్నీ మర్చిపోండి. పూర్తిగా కొంత టైం కేటాయించి క్లాస్ రూమ్లో కూర్చొని చదవటం, ఒక 2 నెలల్లో 3 నెలల్లో 4 నెలలు కంటే ఒక దీర్ఘకాలికమైన ప్లాన్, ఒక 6 నెలలు. ఈ గ్రూప్స్ అనేది తెల్లారినప్పుడు సక్సెస్ కాదు. కొన్ని సంవత్సరాల నుంచి తరబడి చదివే వాళ్ళు కూడా ఉంటారు. కానీ 6 నెలల్లో వాళ్ళు పర్ఫెక్ట్ అయ్యే విధంగా మేము ఇక తీర్చిదిద్దితే సిలబస్ అనలైజ్ చేస్తూ చెప్పడం మూలంగా మనకి ఎప్పుడైతే అవగాహన సబ్జెక్ట్ మీద ఉందో తర్వాత మనం తయారు చేసుకోవాలి. కొండ గుర్తులు ముందే పోవద్దు. ముందే పోయి ఓ 10 గుర్తులు మనం ABCD ఏదో ఇట్లా మనం గుర్తు పెట్టుకొని పోతే ఎగ్జామ్లకు పోయినాక గుర్తుకు రావు. గుర్తుకు రానప్పుడు మనం ఫెయిల్ అవుతాం. అందువల్ల సైకిల్ నేర్చుకోవాలంటే ఫస్ట్ పైడల్ నుంచి పైకి ఎక్కాలి సీటు మీదకి. ఫస్టే మన కొండ గుర్తులకు పోవద్దు. ఏ విద్యార్థులైనా కూడా ఒకటే గుర్తుంచుకోండి, కొండ గుర్తులు కానీ ఇంటూ మార్కులు అట్లాంటి వదిలిపెట్టండి. పూర్తి సిలబస్ మీద అవగాహన తెచ్చుకోండి. తర్వాత మీకు ఆలోచన వచ్చినప్పుడు దాన్ని మీరే చేసుకునే అవకాశం ఉంటుంది. అవసరమైనప్పుడు మేము చెప్తాం దాని క్లాసు. అప్పుడు మీరు సిలబస్ నేర్చుకున్నాక గుర్తించండి.